Hi, welcome to my cave. ఈ వీక్ వచ్చేసి నాన్ వెజ్ వీక్. సో ఈ వీక్ మొత్తం నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మా అమ్మ చేసిన చేపల పులుసు.
సో దాని ప్రాసెస్ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా చేప ముక్కల్ని ఇలా సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. Chilli powder, fish masala, salt, onions and ఇలా కొంత చింతపండుని తీసుకొని ఒక 10 మినిట్స్ వాటర్లో నానబెట్టుకోవాలి. నేను 2 కిలోల చేపలు తీసుకున్నా కాబట్టి అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే బాగుంటుంది. సో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా వాష్ చేసి తీసుకున్న చేపల ముక్కల్లోకి ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, సాల్ట్ తగినంత, అలాగే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఆయిల్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఒకసారి బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఈ చింతపండు మిశ్రమాన్ని ముందుగా కలుపుకున్న చేపల ముక్కలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక ఫైనల్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని
మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఈ చేపల పులుసుని ఉడికించుకోవాలి.
చేప ముక్కలు ఉడకడం స్టార్ట్ అయితే ఇలా మనకి స్మోక్ అనేది వస్తుంది. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు ఉడికిందో. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే ఇంకొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. గెరిట యూజ్ చేయకుండా ఇలా నేను చూపించే విధంగా కలుపుకోవాలి. అప్పుడే ముక్క అనేది విరిగిపోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుదాం.
ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫిష్ మసాలా వేసిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది, అంటే కింద మాడిపోకుండా ఉంటుంది. ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలింది. సో చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. సో ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్పైసీ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you for watching. Please do subscribe my channel.